అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. అందరికీ, నాకే కాదు, ఈ ఎనుకున్న ఫోటో చూసిన వాళ్ళందరికీ ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ ఏంటంటే, ఫ్లాగ్ హోస్టింగ్ మనం సంవత్సరానికి 2 సార్లు చేస్తాం. జాతీయ పండుగలు ఒకటి ఇండిపెండెన్స్ డే, ఇంకొకటి రిపబ్లిక్ డే, స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం అని చెప్పేసి 2 పండుగలు చేసుకుంటాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దినోత్సవాన్ని, బ్రిటిష్ పాలన నుంచి విముక్తి దొరికిన దినోత్సవాన్ని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినోత్సవాన్ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, రైట్. గణతంత్ర దినోత్సవం బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకు విముక్తి కల్పించింది స్వాతంత్ర దినోత్సవం అయితే, మనకంటూ ఒక రాజ్యాంగం రాసుకొని మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి మనకు ఒక జీవించే హక్కు, మనకు మాట్లాడే హక్కు, మనకు ఒక స్వేచ్ఛని కల్పించింది భారత రాజ్యాంగం. అందుకే ఈ 2 పండుగలను కుల, మత, జాతి, వర్ణం, లింగం ఈ భేదాలు ఏవి లేకుండా చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కలిపి జరుపుకునే పండుగ స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సంవత్సరంలో 2 సార్లు మనము జాతీయ జెండాకు సెల్యూట్ కొడతాము, నమస్కారం చేస్తాం. మొత్తం మీద దేశభక్తి ఎప్పటికీ ఉండాలి, కానీ దేశభక్తిని చాటే 2 రోజులు మాత్రం స్వాతంత్ర దినోత్సవం ఒకటి, గణతంత్ర దినోత్సవం ఒకటి. నా డౌట్ ఏంటంటే, మనం సెల్యూట్ ఇట్లా కొడతాం మళ్ళా, అవునా? ఇట్లా కొడతాం, ఇట్లా తలెత్తుకొని గర్వంగా ఇట్లా కొడతాం salute. 58 seconds national anthem Jana Gana Mana అయిపోయేంత వరకు జనగణమన పాడుకుంటా ఇట్లనే ఉంటాం. భారత్ మాతాకు జై అని చెప్పేసి కిందికి దించుతాం. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, సెల్యూట్ అనేది కిందకు చూసి కొడతారా, జాతీయ జెండా కిందకుంటుందా మీదకుంటుందా అని ఈ ఫోటో చూసినాక నాకు డౌట్ వచ్చింది. మీకు కూడా డౌట్ వస్తే కింద కామెంట్లలో పెట్టుండ్రి, జాతీయ జెండా కిందకుంటుందా లేకపోతే మన తల మీద ఉంటుందా, మనం తల ఎత్తుకొని గర్వంగా మన భారతదేశం అని చెప్పుకునేటట్టు ఉంటుందా, మీరు చెప్పాలి. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ఈ ఫోటో మీరు చూడుండ్రి. ఈ ఫోటో చూసిన తర్వాత నేను చెప్తా. ఇలా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా కొన్ని కూడా అది నిన్న రాసుకుంది కూడా ఇలా ట్విట్టర్లో, అంటే రేపు అనగా రేపు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలని నిన్న రాసుకున్న పోస్టర్ వీళ్ళ పోస్ట్ చేసిర్రు. అవి కూడా కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మొన్న ఏదో ఆహ్వాన పత్రికలో కూడా శుద్ధ తప్పులు, అచ్చు తప్పులు, సర్కారు నడుపుతున్నారా సర్కస్ నడుపుతున్నారా అనే కాడికి వచ్చినాయి శుద్ధ తప్పులు. ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ట్విట్టర్ ఏవైతే ఉంటుందో ఆ ట్విట్టర్ వేదికగా రేవంత్ రెడ్డి, రేవంత్ ఎనుముల మీకు కనబడుతుంది. స్వాతంత్రం సాధన నుంచి ఆధునిక దేశ నిర్మాణం వరకు మన జాతి ప్రస్థానంలో తమ జీవితాలను అర్పించిన మహనీయులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏడా శిరస్సు వంచి నమస్కరించిండ్రోళ్ళ?
తల ఎగిరేసుకొని శిరస్సు వంచి నమస్కరించిర్రట. సరే, నమస్కరిస్తే నమస్కరించిర్రు, కానీ మొత్తం మీద ఇలా రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా ఇగో ఈ ఫోటో కొట్టిపించుకొని అది చేసిండ్రుల్లా. ఫ్లాగ్ ఇక్కడ ఉంది, మీకు కనబడుతుంది. ఫ్లాగ్ మీద మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో కనబడతా ఉన్నది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా 2002 ప్రకారము మన జాతీయ జెండాకు గరిష్టమైన గౌరవం ఇయ్యడమే కాకుండా ఆ ఫ్లాగ్ చిత్రీకరించిన దానికి అత్యంత ఎత్తున ఫ్లాగే ఉండాలి. ఇంకా ఫ్లాగ్ మీద ఇంకేం ఉండొద్దు. ఏ వస్తువులు కానీ, ఏ వ్యక్తుల ఫోటోలు కానీ, ఏ బ్యానర్లు కానీ ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ప్రకారం ఏవి ఉండొద్దు. కానీ ఇలా రాజ్యాంగం బుక్కు మీద ప్రమాణం చేసి రాజ్యాంగం మీద రాజ్యాంగానికి కట్టుబడి నడుచుకుంటా అని చెప్పేసి రాజ్యాంగం మీద విమానం తిని ప్రమాణం చేసి ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, ఒక రాష్ట్రానికి ముఖ్య వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేసిన పని ఇయ్యాల ఇది. మరి చెప్పటోళ్ళు లేరా? చెప్పటోళ్ళు లేకిట్లా చేస్తా ఉన్నారా? ఏం కథనా? స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాకు ఘోర అవమానం ఇది. అవల్ల జాతీయ జెండాకు ఘోర అవమానం. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా 2002 ప్రకారము ఇట్లాంటి నిబంధనలు ఉంటాయి. ఎట్లాంటి నిబంధనలు? ఈ ఫ్లాగ్ ఇక్కడ ఉంటుంది, ఈ ఫ్లాగ్ మీద మళ్ళీ ఎవరి ఫోటోలు ఉండయి, ఇంకే వస్తువులు ఉండయి. కానీ ఇక్కడ ఫ్లాగుని కిందికి దించిర్రు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పైన పెట్టిర్రు. ఇది నేను సరే ఈ కోడులు ఇవేవి అర్థం కావనంటే నేను ముందుగానే చెప్పిన మనం సెల్యూట్ చేసేది ఇట్లా చేస్తాం, ఇట్లనే చేస్తాం, తల ఎత్తుకొని చేస్తాం, తల దించుకొని చూడం జాతీయ జెండాను. తల దించుకుంటే కనబడేటట్టు ఉండదు. ఇలా అట్లనే చేసిండ్రు, కిందికి సెల్యూట్ కొడతా ఉన్నారు చూడండి. జెండానేమో కింద ఉన్నది, ఈయననేమో మీదికి ఎక్కిండు. మరి ఇంతగానం పబ్లిసిటీ పిచ్చేందో నాకు అర్థం కాదు. అంటే సార్ గారు పెద్దగా కనబడాలని చెప్పేసి ఇట్లా వేయించుకున్నారు. కానీ నేనేమంటా, ఇయ్యల్లా మహిళలకు ఇస్తా అన్న 2500 రూపాయలు నెల నెల ఆడికి డిఫ్లేషన్లోకి వెళ్ళిపోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రం. 2 నెలలు కంటిన్యూగా ప్రతి ద్రవ్యోల్బణం ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో, మైనస్లలో పడిపోయింది. ప్రతి ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణం కూడా కాదు, ప్రతి ద్రవ్యోల్బణం. ప్రజల కొనుగోలు శక్తి లేదు, ప్రజలకు పైసలు లేవు, మార్కెట్లో పైస లేదు, రొటేషన్ అయితే లేదు, వచ్చేదంతా యాడికి పోతుందో అర్థమైతే లేదు, ట్యాక్సుల రూపంలో కడుతున్న ఆదాయం అంతా ఏడికి పోతుందో అర్థమైతే లేదు. 20 నెలల్లో 2.20 లక్షల కోట్ల అప్పులు చేస్తే అప్పులు యాడికి పోయినా తెలుస్తలేవు. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మహిళలకు 2500 ప్రకటించనుంటివి రా, మీకు అంత పబ్లిసిటీ పిచ్చుంటే, మీకు అంతగానం పబ్లిసిటీ మీరే హైలైట్ కావాలని అనుకుంటే ఇలా రుణమాఫీ కాని రైతన్నలందరికీ ఇలా 2 లక్షల మీద ఉన్నోళ్లకు, 2 లక్షల లోపట ఉన్నోళ్లకు కట్టిన రైతన్నలందరికీ రుణమాఫీ కాలేదు కదా, ఇక రుణమాఫీ చేసి పడేస్తున్న పట్టుర్రి అని చెప్పితే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లాగ్ హోస్టింగ్తో పాటు నీ బొమ్మ పెట్టి ఆడ నీ పాలాభిషేకాలు చేస్తుంది ఇలా రాష్ట్ర రైతాంగం. మహిళలందరికీ 2500 రూపాయలు ఇచ్చుకుంటూ పోతే చిత్రపటాలకు పాలాభిషేకాలు చేసేటోళ్ళు, ఇంకా మీకు ఏది నచ్చితే అభిషేకాలు చేసేటోళ్ళు.
అంతగానం మీకు పబ్లిసిటీ కావాలంటే, అంతగానం మీరు హైలైట్గా నిలబడాలనుకుంటే, ఫోటోలలో మీరే కనబడాలనుకుంటే వసినిపాడుగా నువ్వు అందాల పోటీలను పెట్టిండ్రు. అందాల పోటీలను పెడితే అందాల భామల ఫోటోలు ఎవరన్నా హైలైట్ చేస్తే అబ్బా గీళ్ళత్తర్రా గీళ్ళత్తర్రా, వచ్చేది లేదు పోయేది లేదు, అది బుక్కడి పెట్టేదా, ఆకలి తీర్చేదా, దూప తీర్చేదా, ఆపద కాదుకునేదా, కానీ ఏ గీళ్ళు అత్తురట ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు. అయితే అందాల పోటీలల్లో అందాల భామలలో కూడా సార్ వార్ల ఫోటోలే హైలైట్ చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. చేసేది గింతంతా, ఆ చేసిన దానికి పబ్లిసిటీ పిచ్చి గింతంతా, దానికైనా ప్రజలకు చేకూర్చబడేది గింత, ఆ పబ్లిసిటీ వల్ల ఇంత ఖర్చు, ప్రజాధనం వృధా. మొత్తం మీద ఇది ఇండియా ఫ్లాగ్ ఇండియా కోడ్ ఏదైతే ఉన్నదో, ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా 2002 ప్రకారము జాతీయ జెండాకు మీద ఏవి ఉండొద్దు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన ఈ ఫోటో తయారు చేపించుకొని దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను చెప్పి ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసిండ్రు. ఈ పోస్టర్ వేదికగా ఇక్కడ జాతీయ జెండాకు ఘోరమైన అవమానం, రైట్. మొత్తం మీద అంతకుముందు ఏదో దేశం బాయే కదా, ఆ దేశంలో గాంధీ విగ్రహం ఉంటే ఆ గాంధీ విగ్రహం కాడికి చెప్పులు వేసుకొని నివాళులర్పించిండ్రు, పూలేసిండ్రు. అంతకుముందు చెప్పులు వేసుకొని ఓసారి ఫ్లాగ్ హోస్టింగ్ చేసిండ్రు, అంతకుముందు చెప్పులు వేసుకొని ఓ జాగాలకు పోయిండ్రు. ఇట్లా ఇటువంటి వీడియోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. యాదగిరి గుట్టకు పోతే పంచగట్టుకొని పోలే, ఆడనే పంచ మార్చుకున్నారని చెప్పేసి అట్లా కొన్ని విమర్శలు వచ్చినాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. గౌరవం ఇయ్యాల్సిన కాడ ఇయ్యాలే, పుచ్చుకోవాల్సిన కాడ పుచ్చుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఇలా గౌరవం లేని జాగలో పోయి నేను పరువు తీసుకుంటా అంటే నడవదు. ఇంకా ఇయ్యాల మాట్లాడతారు మన సారు గారు, పాపము ఏం మాట్లాడుతుర్రంటే నాకు ఇంగ్లీష్ రాదు, నాకు ఇంగ్లీష్ రాదని ఎక్కిరిస్తా ఉన్నారు, కానీ నాకు మినిమం కామన్ సెన్స్ ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు భాష రాదని ఎవరు ఎక్కిరిత్తలేరు సారు. భాష రాని వాళ్ళట జర్మనీ జపాన్ దేశాలను శాసిస్తూ ఉన్నారట. ఇంగ్లీష్ రానోళ్ళు జర్మనీ జపాన్ దేశాలను శాసిస్తూ ఉన్నారట. మీరు రాకపోతే కన్వీనియంట్గా మీరు తెలుగులోనే మాట్లాడుర్రి, ఒక ట్రాన్స్లేటర్ను పెట్టుకోండి. ఈ అభద్రతా భావం, ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లోనే బతుకుతారా సార్ ఎప్పుడు? ఇంకా ఇదేనా, ఇంకేముండదా? ఎప్పటికి అభద్రతా భావమేనా? ఇంకో ముచ్చట కూడా వైరల్ అవుతుంది. దేశంలో 1947వ సంవత్సరంలోనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, దేశ ప్రజలకు స్వాతంత్రం వచ్చింది. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కూడా స్వాతంత్రం రాలే. వెనక నుంచి లాగేటోళ్ళు లాగుతూనే ఉన్నారు, సీటు కింద కేసరి పెట్టేటోళ్ళు పెడతానే ఉన్నారు. స్పీడ్ బ్రేకర్లు, ఢిల్లీ అధిష్టానం ఏ పని చేయాలన్నా స్పీడ్ బ్రేకర్లు ముఖ్యమంత్రి గారికి. ఇగో ఇట్లా కూడా సెటైర్లు వేసుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీ MR media Telangana శనార్థి.